Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో all new twenty twenty four Honda S P one twenty five సంబంధించినటువంటి రైడ్ రివ్యూ అలాగే స్పెసిఫికేషన్ రివ్యూ అయితే చూడబోతున్నాం. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎవరైనా సరే హోండా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని కొనాలని చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు దీనికి సంబంధించి చాలా విషయాలు తెలుసు, ఎందుకంటే ఈ వెహికల్ నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని బేస్ చేసుకొని ఈ వెహికల్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను విత్ రైడ్ రివ్యూ. అంటే రైడ్ చేస్తూ మాట్లాడుకుందాం, బ్రేకింగ్ ఎలా ఉంది, సస్పెన్షన్ ఎలా ఉంది, ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, గేర్స్ ఏమైనా స్ట్రక్ అవటం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, అండ్ సీటింగ్ అండ్ కంఫర్ట్ ఎలా ఉంది, సీట్ కంఫర్ట్ ఎలా ఉంది. సో ఈ విషయాలన్నిటి గురించి మనం డిస్కస్ చేద్దాం, కొంచెం బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. ఎవరైతే వెహికల్ కొనడానికి ఆల్మోస్ట్ లక్ష పదివేల రూపాయల దగ్గర పెట్టుకుని ఉంటారు చూడండి, వాళ్ళకి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఒక్కటి కూడా మిస్ కాకుండా, ఒక్క ఫ్రేమ్ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా మనం కొన్ని మేజర్ స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకొని ఆ తర్వాత రైడ్ రివ్యూ అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ మిషన్ని అండ్ ఫ్యామిలీకి కూడా చాలా చక్కగా ఉండాలి. నేను ఒక్కడనే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నాకు కూడా లుక్ అండ్ అపీరెన్స్ పరంగా కూడా కొంచెం స్పోర్టియర్గా కావాలనుకున్న వాళ్ళందరినీ కవర్ చేస్తూ హోండా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని చాలా చక్కగా డిజైన్ చేసింది. ఈ వెహికల్ని నేను ఫోర్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. మీరు చూస్తున్న వెహికల్ కాదు, ఆల్రెడీ నేను ట్వంటీ ట్వంటీలో ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని నాకు ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్గా ఉండటం కోసమని కొనుగోలు చేశాను. దాన్ని ఎప్పటికీ యూస్ చేస్తున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ని అలాగే ఇప్పుడు కొత్తగా మా బ్రదర్ కోసం కొన్నటువంటి టెన్ డేస్ బ్యాక్ కొన్న ఈ red colour variant, so twenty twenty four variant, దీన్ని మొత్తం కూడా నేను నా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. టెన్ మినిట్స్ వీడియో కట్ చేశాను, చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుంది కొత్తగా కొనాలనుకున్న వాళ్ళకి. సో కొన్ని ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఫ్రంట్లో మనకి ఎల్ఈడి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే సైడ్ ఇండికేటర్ లైట్స్ మనకి హాలోజిన్ బల్బు ఇండికేటర్సే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నైట్ విజిబిలిటీ అయితే మాత్రం చక్కగా కనిపిస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి main tail lamp halogen bulb setup తోటి, సైడ్ ఇండికేటర్ లైట్స్ మనకి హాలోజిన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డిజిటల్ కన్సోల్ ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషను. సో ఎక్కడ కూడా క్లమ్జీనెస్ లేకుండా చక్కగా అయితే మాత్రం గేర్ ఇండికేటర్ కావచ్చు, టైం కావచ్చు, and speedometer, odometer, trip meter, real time mileage, average mileage, distance to empty, side stand auto cut off feature, neutral symbol, high beam, low beam, and మనకి ఫ్యూల్ ఇండికేటర్ కూడా చక్కగా కనిపిస్తుంది. అలాగే మనకి సర్వీస్ డ్యూ ఇండికేటర్ కూడా మనకి వీళ్ళు ప్లేస్ చేయడం అయితే జరిగిందన్నమాట. సెట్ అండ్ సెలెక్ట్ అని టూ బటన్స్ ఉన్నాయి. దాని ద్వారా మీరు కావాలనుకుంటే ఈ దీంట్లో సెట్టింగ్స్ చేసుకోవచ్చు, లైక్ టైం సెట్ చేసుకోవటం ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. Real time mileage and average mileage ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇలాంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ని కూడా వీళ్ళు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేశారు. అవి కూడా వర్కింగ్ ఫైన్ అన్నమాట.
అలాగే ఇక స్విచెస్ క్వాలిటీ కూడా అప్ టు the mark అయితే ఉంది. సో మీరు ఒకసారి వినొచ్చు హారన్ క్వాలిటీ కూడా. బిల్డ్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని చేంజెస్ రిక్వైర్మెంట్ ఉన్నాయి, కానీ చేంజ్ చేయలేదన్నమాట. సో హ్యాండిల్ బార్ ఒకటి ఇంకొంచెం బెటర్గా ఇంప్రూవ్ చేసి ఇస్తే బాగుండని నాకైతే అనిపించింది. సో కొంచెం థిన్గా ఉంది, సన్నగా ఉంది, కింద పడిపోయినప్పుడు బెండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇక మాట్లాడుకున్నట్లయితే ఇది సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీతో ఆఫర్ చేస్తున్నారు. ఒకసారి ఇంజన్ యొక్క రెవ్ కౌంట్ వినండి, ఎగ్జాస్ట్ నోట్ వినండి, చాలా రిఫైన్డ్ ఉంది. నెక్స్ట్ డిజైన్ అండ్ గ్రాఫిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో మనకి ఫైవ్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. డ్యూయల్ టోన్ ఫినిషింగ్ తోటి మనకి చాలా మంచి గ్లాసీ ఫినిషింగ్ కలర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి grey colour, white colour, black colour కాంబినేషన్లో గ్రాఫిక్స్ ఈ కౌల్ ఎక్స్టెన్షన్స్ మీద నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది అనమాట డిజైన్ని. సో అందుకే ఇది చాలా మంచి రోడ్ అపీరెన్స్ వెహికల్గా అండ్ స్పోర్టియర్ వెహికల్స్గా యూత్ని ఇంకా అట్రాక్ట్ చేస్తూనే ఉంది. సో మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ట్వంటీ ట్వంటీలో striking green S P one twenty five తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ దాన్ని ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్గా వాడుతూనే ఉన్నాను. ఇప్పుడు కొత్తగా కొన్నటువంటి మా బ్రదర్ కోసం కొన్నటువంటి ఈ S P one twenty five twenty twenty four red colour వేరియంట్కి engine యొక్క డిఫరెన్స్ గురించి మాట్లాడుకుంటే అప్పటికి ఇప్పటికీ ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే, ఆ రిఫైన్నెస్ లెవెల్స్ అయితే, ఆ స్మూత్నెస్ అయితే ఇంకొంచెం పెరిగిందనే చెప్పొచ్చు. సో ఈ వెహికల్ మనకి వన్ సిక్స్టీ మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి అయితే వస్తుంది. Ten point nine N M torque, ten point seven B H P పవర్ని ప్రొడ్యూస్ చేసే ఇంజన్ అయితే ఇది అన్నమాట. సో మంచి రిఫైన్డ్ ఇంజన్, మంచి మైలేజ్ ఆఫర్ చేస్తూ ఉంటుంది. సో కిక్ స్టార్ట్ తోటి ఆఫర్ చేస్తున్నారు. Five speed manual gear box తోటే వస్తుంది. ఒక గేర్ కిందకి, మిగతా నాలుగు గేర్లు వెనక్కి వేసుకుంటాం. And side stand auto cut off feature తోటి ఆఫర్ చేస్తున్నారు. సైడ్ స్టాండ్ వేస్తున్నప్పుడు మీరు ఇంజన్ కనుక ఆన్ చేసినట్లయితే ఆన్ అవ్వదన్నమాట. సో ఇలాంటి మంచి స్పెసిఫికేషన్స్తో పాటు ఒక వెల్ రిఫైన్డ్ స్మూత్ ఇంజిన్ అవటం వల్ల మీరు కనుక ఒక రైట్ స్పీడ్లో రైట్ గేర్లో నడిపించుకున్నట్లయితే అరవై ఐదు కిలోమీటర్ల నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దాకా మైలేజ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. రెండు వేల ఇరవై నుంచి ఈ మోడల్ యూజ్ చేస్తున్నాను అని చెప్తున్నారు. సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనిపించలేదా అంటే ఉన్నాయి. సో మీకు కనిపిస్తున్నటువంటి టెలిస్కోపిక్ సస్పెన్షన్ ద్వారా వచ్చేటువంటి ఆ స్ప్రింగ్ ప్లే అనేది, ఆ సస్పెన్షన్ ప్లే అనేది అనుకున్న రీతిలో ఇప్పటికీ లేదన్నమాట. సో అది కొంచెం బెటర్గా ఇంప్రూవ్ చేస్తే బాగుండని నాకైతే అనిపించింది. ఇక ఫ్రంట్లో ఉన్నటువంటి eighty by hundred section tyre enough సరిపోతుంది ఈ వెహికల్కి. And two forty mm disc brake కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేస్తుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా బాగున్నాయి. కాంబీ బ్రేక్ సిస్టమ్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కితే ఫ్రంట్ బ్రేక్ కూడా థర్టీ పర్సెంట్ అప్లై అవుతుంది కాబట్టి బెటర్ బ్రేకింగ్ చూడొచ్చు. సో ఆ ట్వంటీ ట్వంటీ నుంచి ఇప్పటికీ ఈ వెహికల్లో మార్పు ఏదైనా పెద్ద మార్పు ఉందంటే అది వీల్ని మనకి అప్గ్రేడ్ చేయడమే. Hundred by eighty section tyre అయితే యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో. దీనివల్ల చాలా బెటర్ రోడ్ గ్రిప్ అయితే దొరికింది. అండ్ బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కూడా five step adjustable hydraulic suspension అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది కంపేర్ then twenty twenty మోడల్కి ఇప్పటికీ వెహికల్ యొక్క వీల్ సైజ్ పెరగటం వల్ల సస్పెన్షన్ ప్లే అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే అయిందన్నమాట.
సో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఈ సస్పెన్షన్ వైజ్ ఈ వెహికల్లో కొంచెం లోటుపాట్లు అయితే ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ అప్గ్రేడ్లోనైనా సరే మనకు సస్పెన్షన్ బెటర్ ట్యూన్ చేస్తే బాగుండని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో సస్పెన్షన్ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక సీట్ గురించి మాట్లాడుకోవాలి. ఫ్యామిలీకి చాలా చక్కని బైక్ అంటానికి సీట్ ఒక నిదర్శనం అన్నమాట. లాంగ్ సీటు, వైడ్ సీటు ఫ్యామిలీకి ఎంతగానో బాగుంటుంది. ఇద్దరు పిల్లలు అండ్ లేడీస్ హ్యాపీగా కూర్చోగలిగినటువంటి సీట్ అన్నమాట. అందుకే ఈ వెహికల్ ఇంతగా ఫేమస్ అయింది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ సెగ్మెంట్లో. అండ్ ఇక ఈ వెహికల్ గురించి మాట్లాడుకున్నట్లయితే లెవెన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంది. సెవెన్ నైంటీ ఎంఎం సీట్ హైట్ అయితే ఉంది. సో యావరేజ్ రైడర్స్ కాదు కానీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఉండే వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట. ఈ వెహికల్ గురించి చక్కగా చెప్పుకోవాలంటే ఒక మంచి మైలేజ్ కోసం, ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ కంఫర్టబుల్ వెహికల్ కోసం ఇది మీరు కనుక చూసినట్లయితే ఈ వెహికల్ మీకు one of the best choice. మీరు కనుక ఒక యంగ్ పీపుల్స్ అయినట్లయితే మీరు సింగిల్గా వెళ్ళేటప్పుడు కూడా రోడ్ అపిరెన్స్ ఏమాత్రం తగ్గదు. ఇక రైడ్ చేస్తూ మిగిలిన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇంజిన్ యొక్క పర్ఫార్మెన్స్ చూశారు కదా, థర్డ్ గేర్కి సిక్స్టీ ఫైవ్ రీచ్ అయింది. అర్థం చేసుకోవచ్చు ఎంత మంచి పికప్ ఉందో. సో మీరు ఫోన్ యొక్క స్పీకర్ నుంచి ఇంజన్ సౌండ్ వింటున్నారేమో, ఇక్కడ రియల్ టైంలో రైడ్ చేస్తున్నాను. వెల్ రిఫైన్డ్ ఉంది, బటర్ స్మూత్ అని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. సో ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వర్క్ అవుతుంది. ఫిఫ్త్ గేర్లో మీరు ఈజీగా ఎయిటీ టు నైంటీ అయితే స్పీడ్ క్రూజ్ చేయొచ్చు. కానీ అది కంఫర్టబుల్ స్పీడ్ అయితే కాదు, అక్కడ వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే మీరు ఒక అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే ఆ స్పీడ్ మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు అనమాట. అండ్ మీకు నేను బెస్ట్ సజెషన్ ఇచ్చేది ఏంటంటే మంచి మైలేజ్ కోసం ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ నడిపించుకోండి. డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ ఇది ఆఫర్ చేస్తుంది. అండ్ హ్యాండిల్ బార్ చాలా బాగుంది, వైడ్ ఉంది, కంఫర్టబుల్గా పట్టుకోవచ్చు. అండ్ డిజిటల్ కన్సోల్ ఏదైతే ఉందో డే టైం విజిబిలిటీ చాలా అంటే చాలా బాగుంది. సీట్ కంఫర్ట్ అదిరిపోయింది. అండ్ మనకి రైడర్ సీట్ అయితే మాత్రం చక్కగా ఉంది. రైడర్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫెటిక్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చు. లాంగ్ రైడ్కి వెళ్ళటానికి కొనొచ్చా అంటే కొనొచ్చు. నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్లు అప్పుడప్పుడు వెళ్తానంటే ఓకే. అంతకు మించి వెళ్తానంటే మీరు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో బ్రేక్స్ తీసుకుంటూ వెళ్ళాలి. సో అట్లా అలాగే మనకి ట్యాంక్ స్కూప్స్ కూడా చాలా స్పోర్టియర్గా ఉండటం వల్ల ఒక మంచి స్పోర్టియర్ మిషన్ని రైడ్ చేస్తున్న ఫీల్ అయితే కలుగుతుంది. అండ్ బ్రేకింగ్ కూడా ఫ్రంట్ డిస్క్ బ్రేక్ నుంచి చాలా మంచి ప్లే అయితే దొరుకుతుంది అనమాట. మంచి రెస్పాన్స్ అయితే ఉంది. Back side one thirty mm drum brake కొంచెం తక్కువగానే ఉంది. అండ్ ఇక ఈ వెహికల్లో మనం చెప్పుకోదలుచుకుంది ఏదైనా ఉంది అంటే అది సస్పెన్షన్ అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ వెహికల్ని నాకు తెలిసి ఏ కంపెనీ రెడీ చేయలేదు. ఇది కూడా సేమ్ అదే కోవకు వస్తుందన్నమాట. ఈ వెహికల్లో మనకి సస్పెన్షన్ కొంచెం ప్లే అయితే తగ్గుతుంది అన్నమాట. సో అందుకే నేను ఆఫ్ రోడ్లోకి తీసుకొచ్చి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీరు సింగిల్ రైడర్స్ అయ్యండి ఈ వెహికల్ని కొనాలి, సస్పెన్షన్ నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అంటే ఈ వెహికల్ని మీరు తీసుకోకుండా ఉంటేనే మంచిది. సో ఎవరన్నా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళి వెయిట్ ఎక్కువగా తీసుకొని వెళ్ళే వాళ్ళకి దీని యొక్క సస్పెన్షన్ సరిపోతుంది. ఎందుకంటే వెయిట్ పడ్డప్పుడు ఇంకొక హండ్రెడ్ కేజీ రైడర్ కాకుండా ఇంకొక హండ్రెడ్ కేజెస్ వెయిట్ పడ్డప్పుడు దీని యొక్క ప్లే సఫిషియెంట్గా బాగుంటుంది ఫ్రంట్ టు బ్యాక్. కాకపోతే సింగిల్ రైడర్స్ వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఆఫ్ రోడ్లో సింగిల్ రైడర్స్ యూస్ చేస్తాం మేము అని అనుకుంటే ఈ వెహికల్ మీరు తీసుకోకుండా ఉంటేనే బెటర్. సో హైవే రైడింగ్కి ఎక్కువగా కూడా హైవే మీద తిరుగుతాను, సాఫీ రోడ్ల మీద తిరుగుతానంటే దీని యొక్క ఆ బెటర్ స్మూత్ ఇంజన్కి, ఈ వెహికల్ పర్ఫార్మెన్స్కి అండ్ స్టెబిలిటీకి ఇంతకంటే మంచి వెహికల్ నాకు తెలిసి మీకు మార్కెట్లో దొరకపోవచ్చు. లక్ష పదివేల రూపాయల డిస్కు, లక్ష ఏడు వేల రూపాయల డ్రమ్ అన్నమాట. ఇది నేను ఆన్ రోడ్ ప్రైజెస్ అయితే చెప్తున్నాను. మీ ఏరియాని బట్టి, మీరు కొనే టైంని బట్టి ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు అటు ఇటుగా ఉండొచ్చు. ఈ ప్రైజ్లోనే మీకు స్పేర్ పార్ట్స్ సారీ మీకు యాక్సరీస్ అన్నీ కూడా ఇంక్లూడింగ్ ఉంటాయి. లక్ష పదివేల రూపాయల్లోనే ఇంక్లూడింగ్ ఉంటాయి. వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ఫైవ్ పాయింట్ సిక్స్ ఉండే వాళ్ళు అయితే మాత్రం ఈ వెహికల్ని టెస్ట్ రైడ్ చేసి తీసుకోండి. ఫైవ్ పాయింట్ ఫైవ్ కూడా టెస్ట్ రైడ్ చేసి తీసుకోండి. వెహికల్ చాలా తక్కువ వెయిట్, మంచి వెయిట్ మేనేజ్మెంట్ ఉంది కాబట్టి మీరు ఫ్యామిలీని ఎక్కించుకొని కూడా సిటీలో దీన్ని చక్కగా కూడా ట్రాఫిక్ కండిషన్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఎవరైతే ఫ్యామిలీ కోసం ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ని అండ్ కొంచెం స్పోర్టియర్ లుక్ ఉండేటువంటి మిషన్ చూస్తున్నట్లయితే ఈ వెహికల్ మీకు బెస్ట్ చాయిస్. సో ఇక్కడ దాకా చూసినట్టే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు అనుకుంటున్నాను. సో నా కష్టం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.